నేను ఎవరికీ చెప్పుకోలేని అందమైన రహస్యం నువ్వు. కలిసి ఉండలేని బంధమని తెలిసిన అనుక్షణం కలవరించే అనుబంధానివి నీవు. నాకు సొంతం కాని బంధం నీవు. నేను మోయలేని జ్ఞాపకానివి నీవు. ఎంత తపన పడినా అందుకోలేని ప్రేమవి నీవు. కలవలేము అని తెలిసినా కూడా వదులుకోలేకపోతున్నా చూడు, అంత ఇష్టం నువ్వంటే. పక్కన లేవు అనే బాధ తప్పితే నా మిగతా ప్రపంచమంతా నువ్వేరా బంగారం. నువ్వు రావని తెలిసినా ఎందుకు నా ఈ చిట్టుగుండెకి ఇంత తపన. కాలం వెనక్కి వెళ్తే బాగుండు, నా కథ మళ్ళీ కొత్తగా రాసుకుంటా, ఈసారి కోల్పోయిన నీతో కలకాలం ఉండేలాగా.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూసినందుకు చాలా thanks. ఇలాంటి వీడియోస్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మన Sureshbojja యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, చాలా మంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు కానీ వాళ్ళకి నోటిఫికేషన్స్ వెళ్ళట్లేదు అనుకుంటా. ఒకసారి మీరు బెల్ ఐకాన్ యాక్టివేట్లో ఉంచుకున్నారో లేదో చెక్ చేసుకోండి. Thank you friends.